జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు.
జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా. యాదమరాజు దంపతులు షేర్ చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సినీ అభిమానులు, నెటిజన్లు యాదమరాజు దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు చెప్తున్నారు. జబర్దస్త్ కమేడియన్ యాదమరాజు స్టెల్లాది ప్రేమ వివాహం. సుమారు 2 సంవత్సరాల క్రితం వీరి వివాహం జరిగింది. ఇప్పుడు వీరి ప్రేమ బంధానికి ప్రతీకగా పన్నంటి బిడ్డను తమ జీవితంలోకి ఆహ్వానించారు ఈ క్యూట్ కపుల్స్. తాజాగా తమ గారాల పట్టి రాకను పురస్కరించుకొని యాదమరాజు స్టెల్లా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్టు పెట్టారు. 8 ఏళ్ల ప్రయాణం, 2 ఏళ్ల భార్యాభర్తల బంధానికి ప్రతీక మా కూతురు. మొన్నటి వరకు కేవలం భార్యాభర్తలం మాత్రమే, ఇప్పుడు తల్లిదండ్రులం కూడా. మేము మొదటి నుంచి కూతురు పుట్టాలని అనుకున్నాం. ఆ దేవుడు కూడా మా కోరికను నెరవేర్చాడు. మా పాప మా బంగారు తల్లి, ఇప్పుడు తనే మా సర్వస్వం. ఈ బిడ్డ మాకు దేవుడు పంపిన కానుక కాబట్టి తనకు గిఫ్టీ అని నిక్ నేమ్ పెట్టాం అని తమ పోస్ట్లో రాసుకొచ్చారు యాదమరాజు స్టెల్లా.